హలో అండి, welcome back to my channel. So ఈరోజు కలెక్షన్ వచ్చేసి మనకి బాంబే డైయింగ్ కాటన్లో అవైలబుల్గా ఉన్నాయండి. లేటెస్ట్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. స్టాక్ అయితే న్యూ స్టాక్ అండి అంతా. మనకి సైజ్ వచ్చేసి XL size. First అయితే ఫ్యాబ్రిక్ క్వాలిటీ చూడండి. బాంబే డైయింగ్ కాటన్లో అయితే మనకి అవైలబుల్గా ఉంది. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. 100% క్వాలిటీ గ్యారంటీ అయితే అవైలబుల్, క్వాలిటీ అయితే గ్యారంటీ ఉంటుందండి. మనకి చెస్ట్ మెజర్మెంట్ చూద్దాము. అప్ టు 23, ఈ హాఫ్ ఇంచ్ మనకి పోయినా కానీ 23 అంటే 46 అనేది చెస్ట్ మెజర్మెంట్. ఓకేనా అండి, క్లియర్ కదా. లెంత్ వచ్చేసి మనకి 55 ఉంటుందండి. 55 అబోనే ఉంటుంది. 55 56 ఆ రేంజ్లో ఉంటుంది. సో మనకి ఫినిషింగ్ ఏ విధంగా ఉందో చూద్దాము. సో మనకి పైపింగ్ నెక్ అండి ఇది. హ్యాండ్స్ కూడా పైపింగ్ నెక్ అవైలబుల్గా ఉంది. ఫ్రంట్ ఫ్రిల్స్ ఉంటాయి, అదేవిధంగా మనకి బ్యాక్ కూడా ఫ్రిల్స్ ఉంటాయి. సేమ్ యాజ్ యూజువల్ అండి. మనకి దీని ప్రైస్ వచ్చేసి 300 రూపీస్ అండి. బాంబే డైయింగ్ కాటన్ 300 రూపీస్. ఇందులో కలర్స్ ఏమేమి అవైలబుల్గా ఉన్నాయో చూద్దాము. ఇది వచ్చేసి మనకి పెసర గ్రీన్ అండి. మంచి కలర్, రేర్ కలర్, పెసర గ్రీను. ఇది వచ్చేసి మనకి పింక్. ఇది కూడా మనకి కొంచెం చంద్రకాంత కలర్లో ఉంటుంది. ఈచ్ వన్ 300 రూపీస్ అండి. మినిమం 2 తీసుకుంటే చాలు, షిప్పింగ్ అనేది ఫ్రీగా ఇస్తాము. సింగిల్ నైటీకి అయితే 40 రూపీస్ అండి. ఓకేనా, ఒక నైటీ తీసుకోవాలి అనుకుంటే 40 రూపీస్ పడుతుంది. 2 నైటీస్ కావాలంటే ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా మనకి చంద్రకాంత కలర్లోనే అవైలబుల్గా ఉంది. మీకు బుక్ చేసుకునే ముందు మీరు నాకు సైజెస్ అడిగిన మెజర్మెంట్స్ రీకన్ఫర్మ్ చేసుకోండి, పర్వాలేదు. నేను మళ్ళీ మీకు రీసెండ్ చేస్తాను. మొత్తం ఫుల్ ఇమేజ్ షేర్ చేస్తాను. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది, మీరు వీడియో కాల్ చేసి కూడా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి బ్లూ కలర్. ఇది వచ్చి మనకి ముక్కుపుడం కలర్లో ఉంటుందండి, dark chocolate colour, brown colour, red. నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాయి కొన్ని మాత్రమేనండి, ఇంకా కలెక్షన్ ఉంది. మీకు ఇమేజ్ అనేది నేను షేర్ చేస్తాను. అందులో ఫుల్ కలెక్షన్ అయితే పెడతాను. ఇది డార్క్ బ్లూ, ఇది కూడా సేమ్ అండి, డార్క్ బ్లూ, నేవీ కలర్ అంటారు కదా, నేవీ బ్లూ. ఇది ఒకటి. ఈ 2 పీసెస్ సేమ్ అండి. ఓకేనా, మీకు నైటీ ఓపెన్ చేస్తే తెలుస్తుంది, చాలా బాగుంటాయి. మీరు ఆర్డర్ బుక్ చేసుకున్న తర్వాత కూడా మీకు ఫుల్ ఇమేజ్ అనేది నేను షేర్ చేస్తాను, ఇబ్బంది ఏం లేదు. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ కలర్. ఓకేనా, ఇవన్నీ కూడా బాంబే డైయింగ్ కాటన్లో అవైలబుల్గా ఉంటాయి. చూసారు కదా క్వాలిటీ.
300 రూపీస్. మినిమం 2 తీసుకుంటే చాలు, షిప్పింగ్ అనేది ఫ్రీగా ఉంటుంది. ఇంకా కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్న నెంబర్కి అయితే నాకు వాట్సాప్ చేసేసేయండి. Thank you.